హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు నేను చెప్తున్నా అంటే మహిళల కోసమే ప్రత్యేకించి రాశి ఫలితాలు అనేది చెప్పబోతున్నాను. ఇది ప్రపంచంలోని తొలిసారిగా మహిళల కోసం మాత్రమే చంద్ర ఆధారితమైన రాశి ఫలితాలు. ఇప్పుడు మీన రాశి మహిళలకి ఈ వారం అంతా ఎలా ఉందనేది చూద్దాం. ఆరోగ్యం చూద్దాం ఫస్ట్. ఆరోగ్యపరంగా చూస్తే గురువు నెప్ట్యూన్ ప్రభావం వలన అలసట, నీటిని నిల్వ కలిగించవచ్చు. ఔషధ తేనీరు, ధ్యానం, యోగా వీటికి ఉపశమనాన్ని కలిగిస్తాయి. శుక్రవారం నుండి మీకు శక్తి అనేది పెరుగుతుందన్నమాట. డబ్బు విషయం డబ్బు విషయం చూస్తే ఆర్థిక స్థితి బాగా మెరుగవుతూ మెరుగవుతుంది. కళ, విద్య, ఆధ్యాత్మికం ద్వారా ఆదాయం అనేది వస్తుందన్నమాట. విలాస ఖర్చులను కొంచెం తగ్గించుకోవాలన్నమాట. మహిళా భాగస్వామి లాభదాయకంగా ఆలోచనలు అనేది మీకు అందింపజేస్తారు. కుటుంబం కుటుంబం విషయం చూస్తే తల్లి లేదా మహిళా పెద్దవారు మీకు ఏదైనా ప్రేరణ అనేది ఇస్తారు. పిల్లల చదువు, కళ సంబంధిత మార్గ మార్గదర్శనం అనేది కోరుతారు. కుటుంబ కుటుంబం శాంతి భద్రతలతో కలకాలంగా సంతోషంగా ఉంటుంది. స్నేహితుల పరంగా చూస్తే స్నేహితులు మీకు మిమ్మల్ని గౌరవిస్తారు. మహిళా స్నేహితురాలు ఆధ్యాత్మికంగా లేదా కళా ప్రాజెక్టుని ఆహ్వానిస్తారు. సమూహ సమావేశాలు మీకు అలా చేయడం వలన మీకు మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. వ్యాపారం విషయం చూస్తే వ్యాపారం అభివృద్ధి బాగా ఉంటుంది. మహిళా భాగస్వామి ధైర్యం అలా ఆలోచ ఆలోచనకి ఇస్తారన్నమాట. కళ, చికిత్స, విద్య, వ్యాపారంలో మీరు విజయవంతంగా నిలబడతారు. రాజకీయ పరంగా చూస్తే చర్చల్లో తటస్థ అనేది ఉండండి. మహిళా నాయకురాలి మాటలు ప్రేరణ అనేది మీకు కలిగిస్తాయన్నమాట. విద్య పరంగా చూస్తే కళ, ఆధ్యాత్మికం, మనోవిజ్ఞానం నేర్చుకోవడానికి ఇది మంచి వారం అన్నమాట. ఇది మహిళా గురువు మార్గనిర్దేశంగా ఉంటారు. ఆధ్యాత్మికత నక్షత్రంలో ఈ నక్షత్రంలో ఉండేవాళ్ళు భక్తి, కరుణ ఫలదాయకంగా ఉంటుంది. ధూపం వెలిగించడం చాలా చాలా అవసరం అన్నమాట. కళలు నీటి సంకేతాల ద్వారా సందేశాన్ని మీకు అందింపజేస్తాయి. Thank you.